కూర్చో. ఏం చేస్తున్నాం మనం ఇప్పుడు?
ఇది బ్లూ బ్లూ కలర్ వస్తుందా?
ఏం చేస్తున్నాం చెప్పు. అగో అలా చెప్పు. ఏం
బెలూన్స్ బెలూన్స్ ఉపయోగిస్తున్నామని
దేనికి?
బర్త్డే పార్టీ నాదే.
ఎవరి బర్త్డే పార్టీ? వాళ్ళందరు పార్టీ అడుగుతున్నారు, మరి ఇస్తావా?
ఇస్తా,
ఏం పార్టీ ఇస్తావు?
బర్త్డే పార్టీ ఇస్తా.
బర్త్డే పార్టీ ఏమి ఇస్తావు?
కేకు, బిస్కెట్లు, గిఫ్ట్లు.
నువ్వే గిఫ్ట్లు ఇస్తావా? ఓకే. పొద్దున్నే గుడికి పోయేసి వచ్చేసరికి టెన్ అయింది. ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం. టెన్ అయింది. వచ్చి మంచిగా ఒక వన్ అవర్ మంచిగా పడుకున్నాం, ఎందుకంటే నైట్ అంతా నిద్ర లేదు కాబట్టి.
బ్లూ కలర్,
పాపం పొద్దున ఏమంటారు, టిఫిన్లు కూడా బయట నుంచే తీసుకొచ్చుకున్నాం.
బ్రౌన్, బ్రౌన్. ఆహా, ఆరెంజ్ కాదు, బ్రౌన్, బ్రౌన్, బ్రౌన్.
బ్రౌన్ లే, పొద్దున టిఫిన్ కూడా బయట నుంచే తీసుకొచ్చుకున్నాం. లెవెన్ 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 are eleven థర్టీకో ఏమో లేచి అప్పుడు ఇక మళ్ళీ వంట చేసుకొని మిగతా పనులు స్టార్ట్ చేసినాం. ఇప్పుడైతే సిక్స్ అవుతుంది. చిన్నగా ఇక్కడ లాస్ట్ ఇయర్దే మా బర్త్డే డెకరేషన్ ఉండే, దాంతో ఇప్పుడు డెకరేషన్ చేయాలి. బెలూన్లు అయితే ఊదుతున్నాం. ఎట్లా అవుతుందో చూడాలి, అవుట్పుట్ ఎట్లా వస్తుందో.
అమ్మ, బెలూన్ చూస్తే పప్పి అనుకో కూడా. ఇదిగో ఇలా చేయాలి.
ఆగు, నేను మూడేయలేదు, మూడేయలేదు విహాన్, మూడేసి
పగలగొట్టకు విహాన్ శౌర్య.
నేను బెలూన్లు వస్తున్నా, అమ్మ బెలూన్లు కడుతుంది. ఇంకా మా చుచ్చప్ప బెలూన్లతోనే ఆడుతుంది.
ఒకటే శౌర్య.
ఈ బర్త్డే నేను నా లైఫ్లో మర్చిపోలేని బర్త్డే. ఎందుకు అంటే ప్రతి ఇయర్ మా చెల్లె ఏదో ఒక గిఫ్ట్ ఇస్తుంది. ఈసారి నాకు బెస్ట్ గిఫ్ట్ ఇచ్చింది అనమాట. నాకు కాదు, నా కొడుక్కి. నా కొడుకు అనేదానికంటే ఆమె కొడుకు అనుకోవచ్చు, అంత బాగా చూసుకుంటుంది వాడిని. ఫస్ట్ బర్త్డేకి ఇంతకంటే కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చింది, కానీ దానికంటే
హ్యాపీ బర్త్డే తమ్ముడు, హ్యాపీ బర్త్డే తమ్ముడు, హ్యాపీ బర్త్డే తమ్ముడు, హ్యాపీ బర్త్డే తమ్ముడు.
ఇట్లా ఫుడ్ డొనేషన్ చేయాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. నా కొడుకు పుట్టినప్పటి నుంచి ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నా, కాకపోతే నాకు వీలు కాలేదు. ఇంకా నేనే స్వయంగా నా చేతుల మీద వండి పెట్టాలని నాకు చాలా ఇష్టము. విహాన్ సెకండ్ బర్త్డేకి మస్తు ఫుడ్ వేస్ట్ చేసినాము. అప్పుడు పంచిపెడదాం అనుకున్నాం, కానీ టైం నైట్ అవ్వడం వల్ల పంచిపెట్టలేకపోయినాము. మీ అందరి సపోర్ట్ నాకు మంచిగా ఉంటే నేను ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి ఫుడ్ పెట్టినాం కదా, అప్పటికి ఒక యాభై మంది కన్నా పెట్టాలని నా కోరిక. Thank you so much చిన్న. ఈ ఫౌండేషన్ వల్ల కూడా చాలా thank you. నా కోసం ఒక మంచి మెమరీ గ్యాదర్ చేసి ఈ బర్త్డే నాకు నిజంగా చాలా స్పెషల్.
ఇచ్చిర్రు.
ఈరోజు ఒక ఇరవై ఐదు మంది కన్నా కడుపు నింపిన మన సంతోషం ఉంది. ఈసారి కేక్ కూడా స్పెషల్గా తెచ్చుకున్నాము. ఫ్రూట్స్ కేక్ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాం పిస్తా హౌస్ నుంచి.
Vihaan.
Birthday actually night eleven eight కొట్టిండు, కాకపోతే మేము అడ్వాన్స్గా ముందే జరుపుకుంటాం అనమాట. నైట్ ఇంకో నార్మల్గా చిన్న కేక్ కూడా కట్ చేస్తాము. రోజుల్లో రెండు సార్లు జరుపుకుంటాం విహాన్ బర్త్డే.
డీ డా do డా డా డే.
మొత్తం డెకరేషన్ రెడీ అయినాక రెండు మూడు ఫొటోస్ దిగినాం తల్లి పిల్లలం కలిసి.
ఫైనల్ ఫైనల్ అవుట్పుట్ ఇది. అది పూలు పెట్టుకుంటాను. చెప్ప
మా బర్త్డే బాయ్ అవుట్ఫిట్ ఎలా ఉందో వీళ్ళంతా వీళ్ళ గల్లీ ఫ్రెండ్స్.
అదే
కానీ గోడ ఉంది.
వత్తలే, నాకు రాదు, వద్దు.
నీ వీళ్ళకందరికి
చేద్దాం. అదో
ఏంటిదిరా?
తర్వాత కేక్ మీద
పని చేసి
ఏం చేస్తాం? సుధీర్ పని.
కొడుకు.
అది ముట్టియా?
లేదు కదా మీద
చూడు, చేయబెట్టు.
మంటి.
Happy birthday
Happy birthday to you. Happy birthday to you Vihaan.
Happy birthday ఇచ్చు.
Happy birthday to you Kannayya.
అయ్యో.
ఉల్టా నాన్న.
ఆగు, కొట్టు. కేక్ మీద పడనీయకు అన్న.
అది వస్తలేదు తీ.
అటు నుంచి వచ్చి కొట్టు.
ఇది వస్తలే.
ఆంటీ వచ్చింది. గట్టిగా లాగు, గట్టిగా లాగు, గట్టిగా.
అక్క,
వస్తున్నా.
నేను వస్తున్నా.
వస్తున్నా.
కూర్చో. రుద్దుదు, రుద్దుదు. అక్కడ.
హ్యాపీ బర్త్డే సాంగ్.
రికార్డ్ అయిందా?
అయిందన్న.
నా పైన మీ పడ్డదిరా.
నువ్వు హ్యాపీ ఆడే తినేస్తున్నాడు ఫస్ట్ ఫస్ట్.
పడ్డరా? తినాలా?
వస్తలే అన్న. అరే హ్యాపీ బర్త్డే సాంగ్ కూడా రారా ఇంతమంది వచ్చి.
Happy birthday to you. May happy birthday to
అక్క ఒక్క నిమిషం, ఇటు చూడండి. హలో, ఇద్దరు ఇద్దరు ఇటు చూడండి.
మంచిగా సెలెక్ట్ చేసుకున్నాం.
నాకు ఇంత పెద్ద
హ్యాపీ బర్త్డే.
ఇటు చూడు శౌర్య, ఇటు చూడండి.
నాకు చాలా దొరికాయి.
అది అది వద్దంటారా? అది వద్దంట, అది పైన పెట్టేసి.
ఏ ఆడికి ఇష్టం ఉన్నాడు ఇటు ఇటు ఇటు
శౌర్య ఇటు చూడు.
ఇటు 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 ఇటు.
ఎల్లు ఎల్లు. శౌర్య వన్ సెకండ్ ఆగురా. ఏయ్ తర్వాత నాన్న, తర్వాత రుద్దాలి. ఏడుస్తాడు. ఉందాం, ఇది తినేద్దాం సరేనా? ఉండు ఉండు. ఏం ఏం కాదు, ఏం కాదు శౌర్య, మంచిది. సరే తర్వాత
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
వద్దురా.
విహాన్
పడతారా? అదే దెబ్బలు తగులుతాయి నాన్న.
అడ కూర్చో. చాక్లెట్ చాక్లెట్ కూర్చోండి కూర్చోండి. ఇక రుద్దలే, కేక్ తీసేసాం, కూర్చోండి.
అరే
విహాన్ బా
ఆగవా? ఇంకో కేక్ ఉంది, కట్ చేసి కేక్ ఇచ్చిన తర్వాత చాక్లెట్స్ ఇవ్వాలి, రుద్దాలి.
అంతా
ఎందుకు అలా చేస్తున్నా?
One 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 one.
Vihaan Shaurya good bye, bad bye.
రే
Shaurya లేసావంటే కొడతా. వెనకకుండు శౌర్య. Happy birthday Shaurya.
bye Birthday.
ఊదకు ఊదకు.
అదే పోతుంది.
పోయి పోయి నాకు
ఏం పుయ్యడు, పూస్తే దెబ్బలే పడతాయి.
నేను
ఒకరి తర్వాత ఒకరు, సరేనా? కూర్చో కూర్చో కూర్చో. పాపం కదా, నీకోసం అన్నయ్య వాళ్ళు వచ్చారు కదా.
ఒరే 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 వెనకాల చూడుర్రా, మీరు ఆయన కన్నా ఎక్కువ ఎగురుతున్నారు మీరు.
నీకోసమే నాన్న.
అటు చూడండి తర్వాత.
అరే ఆయన స్టార్ట్ చేసి మీరు స్టార్ట్. అయ్యో నేను సిగ్గేతుందేమరా.
అరే పోరా.
Thank you చెప్పు.
వెళ్దాం వెళ్దాం, ఆగు ఆగు ఆగు, పోతేరా సబర్తా.
Thank you చెప్పవా? ఫోటో దిగవా?
అట్లనే ఉంటావు.
తీసుకో. Thank you చెప్పు.
Thank you.
ఓకేనా?
ఇది చేసిన ఆల్రెడీ.
వెళ్ళండి. అరే అన్న తిన్నారా?
లేదు,
ఎందుకు జ్యోతి ఏం చేస్తుందిరా? రుద్దొద్దు నాన్న, తర్వాత రుద్దుదాం.
రుద్దొద్దు నాన్న, మళ్ళీ రాదు నీకు ఎప్పుడు, నీ బర్త్డేకి ఎప్పుడు రాదు మళ్ళీ రుద్దితే.
ఏం లేదు, ఏం చేస్తలే. రెండు నాలుగు.
ఇద్దరు.
నీకా? పెడితే నీకెందుకు పెట్ట?
బొమ్మలా?
ఏయ్ రుద్దద్దు శౌర్య,
కొడతాని.
నీకు పెట్టానా?
కొడతా.
ఏ కొట్టకు.
ఏయ్
ఏమోరా పెట్టాను.
ఇట్లనేస్తావేంట్రా? రుద్దకు. కొంచెం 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 రుద్దొద్దు నాన్న. పెట్టండి, ఏం కాదు. ఇట్లా అట్లా నువ్వు పెడతావా?
బయట
ఇట్లా పెట్టి జరుగు బాబు, ఇట్లా
ఏ మమ్మీ బయటకి
రుద్దకు నాన్న, ఏడుస్తాడు.
ఇచ్చు. అరే
రుద్దు, పోయేటప్పుడు రుద్దాలి.
ఆ ఫోటో అయితే నీకే పడుతుందా?
ఏందిరా?
అటు చూడు శౌర్య.
పైకి చూడు.
ఏం
నాకు
ఏం కాదు నాన్న, ఏం కాదు, ఏం కాదు, రుద్దితే ఏం కాదు. నాకు రుద్దు, అమ్మకు రుద్దు, అమ్మకు రుద్దు.
అటు.
నీకు కేక్ తినిపించడం కూడా రాదా? సరే అన్నయ్య పక్కన నిల్చో. దా ఫోటో దిగు.
గాలి కిటికీలను వచ్చి బయటకు వస్తే డెకరేషన్ అంతా పోతుంది.
ఏమైంది నాకు అర్థం కాలే.
గాలి వస్తే డెకరేషన్ అంతా పోతుంది.
ఇప్పుడు నీ బాధ ఏంది? ఆ బెలూన్లను మొత్తం పినిస్తో గుచ్చి గుచ్చాలి, పగలగొట్టాలి, అంతేనా నీ బాధ అంతా?
అంతే.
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 డోర్లు పెట్టున్నాయి, కిటికీ పెట్టున్నా నీకు అందులో నుంచి గాలి వస్తుంది,
డెకరేషన్ అంతా పోతుంది.
డెకరేషన్ అంతా పోతుందని నీ బాధ, అంతేనా?
అంతే.
సరే నేను పో
గాలి ఎప్పుడు రాలే, ఒత్తుగానే ఉన్నా.
ఉత్తిగానే అన్నావా? మరి పుచ్చుకో ఇక.
బొమ్మలు పెట్టమ్మా.
బొమ్మలు లేదు గుమ్మలు లేదు పనికా.